ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈరోజు కాలచక్రము గమనిస్తే విశ్వావసునామ సంవత్సర మార్గశిర మాసము, హేమంత ఋతువు, దక్షిణ ఆయనము, తేదీ ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. సూర్యోదయము ఉదయము ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషములు, సూర్యాస్తమయము సాయంత్రము ఐదు గంటల ఇరవై ఏడు నిమిషములు. బహుళ పక్షము, తిథి బహుళ చవితి, హిందూ వాసరే అంటే సోమవారము, పునర్వసు నక్షత్రము. ఇది ఉదయము తొమ్మిది గంటల ఇరవై నిమిషముల వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి నక్షత్రము ప్రారంభం అవుతుంది. బ్రహ్మం యోగము, భవకరణము, శుభ సమయములు లేవు. ఈరోజు రాహుకాలము ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. యమగండము ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషముల వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నము రెండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. వర్జము సాయంత్రము ఐదు గంటల నుండి ఆరు గంటల నలభై రెండు నిమిషముల వరకు ఉంటుంది. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఈరోజు సోమవారము. ఇది చంద్రగ్రహానికి సంబంధించిన రోజు కాబట్టి చంద్రగ్రహానికి సంబంధించిన చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది. బియ్యము, పాలు, అరటిపండ్లు, పంచదార, తెల్లని వస్త్రములు ఇలా కొన్ని వస్తువులు దానము చేయడము, అది అనాథలకు కానీ ఆలయాల్లో కానీ దానము చేయడము. అలాగే ప్రతినిత్యము చంద్ర భగవానునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవలెను. వీలైతే ఆ సమయంలో చంద్రస్తోత్రము కానీ, చంద్ర కవచము కానీ, అర్జునకృత దుర్గా స్తుతి పారాయణము కానీ చేసుకుంటే చాలా ఉత్తమము. చంద్రగ్రహ జాతకులు చంద్రమహాదశా కాలములో చంద్రభుక్తి కానీ చంద్ర అంతరకాలం నడుస్తున్న సమయంలో ఉత్తరాఖండలోని యాభై మూడు యాభై నాలుగవ సర్గలు పారాయణం చేసుకోవాలి. చంద్రభగవానునికి నైవేద్యముగా పాలు, పంచదారలతో పాయసం చేసి పెట్టాలి. ఇలా వీలైతే ప్రతినిత్యము కూడా చేసుకోవచ్చును, లేదా ప్రతి సోమవారం చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేసుకుంటూ చంద్రభగవానుని యొక్క అనుగ్రహము పొందగలరు. ఈరోజు పునర్వసు నక్షత్రము. ఈ నక్షత్ర జాతకులు గురుభగవానుని యొక్క రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. అలాగే పునర్వసు నక్షత్ర జాతకులు పఠించవలసిన విష్ణు సహస్రనామములు ఒకటవ పాదం వారు ఇరవై ఐదవ నామమును, రెండవ పాదం వారు ఇరవై ఆరవ నామమును, మూడవ పాదం వారు ఇరవై ఏడవ నామమును, నాలుగవ పాదం వారు ఇరవై ఎనిమిదవ పాదమును ప్రతినిత్యము నూట ఎనిమిదికి తగ్గకుండా పారాయణం చేసుకోండి. లోకరక్షకుడైన ఆ శ్రీమన్నారాయణుని కరుణా కటాక్షములు పొందుతూ గురు భగవానుని యొక్క అనుగ్రహము కూడా పొందగలరు. తిరిగి మళ్ళీ.